కరెంటు బిల్లులు కట్టే వారందరికీ కూడా మరోసారి ఎస్పీడీసీఎల్, సిపిడిసిఎల్ వీళ్ళందరికీ కూడా గుడ్ న్యూస్ అయితే అందించింది. మరి ముఖ్యంగా ఫోన్పే, గూగుల్ పే నుంచి మీరు ఇదివరకు రెండు నెలల క్రితం చూస్తే పేమెంట్ చేయడానికి అయితే ఆప్షన్ తీసేశారు. ఇప్పుడు కొత్తగా ఆప్షన్ అయితే తీసుకురావడం జరిగిందంటూ మనకి అఫీషియల్ స్టేట్మెంట్ అయితే ఇవ్వడం జరిగింది ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ వారు. సో కరెంటు బిల్లులు ఫోన్పే, గూగుల్ పే ద్వారా చెల్లించే అవకాశాన్ని అయితే పునరుద్ధరించడం జరిగింది. ఈ రెండు థర్డ్ పార్టీ ఏజెన్సీలు కావడం, ఇవి భారత్ బిల్ పేలో చేరకపోవడంతో ఆర్బీఐ ఆదేశాలను అనుసరించి జూలై ఒకటి నుంచి ఫోన్పే, గూగుల్ పే ద్వారా కరెంటు బిల్లులు చెల్లించడాన్ని ఆంధ్ర మరియు తెలంగాణ రాష్ట్రంలోని విద్యుత్ సంస్థలు అయితే నిలిపివేయడం విషయం అందరికీ తెలిసిందే. అయితే ఈ రెండు కూడా బీబీపీఎల్ అంటే భారత్ బిల్ పే లిమిటెడ్లో చేరడంతో తాజాగా తెలంగాణ ఎస్పీడీసీఎల్, ఎన్పీడీసీఎల్ మరియు ఏపీలో ఏపీ ఎస్పీడీసీఎల్, సిపిడిసిఎల్ వినియోగదారులందరూ కూడా ఇక నుంచి ఫోన్పే, గూగుల్ పే ద్వారా విద్యుత్ కనెక్షన్కి సంబంధించి బిల్లులు ఏవైతున్నాయో అవి చెల్లించే అవకాశం అయితే కల్పించడం జరిగింది. తెలంగాణతో పాటు ఏపీ విద్యుత్ సంస్థలు కూడా వినియోగదారులు ఈ సౌకర్యాన్ని వినియోగించుకోవచ్చని కూడా ఎన్పిసిఐ భారత్ పే లిమిటెడ్ మనకి సీఈఓ గారైతే చతుర్వేది గారు తెలపడం జరిగింది. సరే, ఇప్పుడు స్టేట్మెంట్ అయితే వచ్చింది. మరి ఫోన్పేలో ఈ ఆప్షన్ ఉందో లేదో ఒకసారి అయితే చెక్ చేద్దాం. సో ముందుగా మీరు మీకు సంబంధించిన ఫోన్పే యాప్ని అయితే ఒకసారి ఓపెన్ చేయండి. సో ఓపెన్ చేసిన తర్వాత మీకు కిందకి స్క్రోల్ చేస్తే బిల్ పేమెంట్స్లో ఎలక్ట్రిసిటీ అని ఉంటుంది. సో దాన్ని ఒకసారి క్లిక్ చేయండి. ఇక్కడ మీరు గమనించవచ్చు, Pay Andhra Pradesh Central Power electricity bills and Telangana electricity bills ఇవన్నీ కూడా మనకి పే చేసుకోవడానికి మళ్ళీ అవకాశం ఇచ్చాం. Via B B P S pay PhonePe now అని వచ్చింది. ఇక్కడైతే మీరు చూసుకోవటం మీకు సంబంధించిన ఏదైతే కనెక్షన్కి సంబంధించిన నెంబర్ ఉంటుందో సో అది ఇక్కడ మీరు ఎంటర్ చేసేయండి. ఎంటర్ చేసి మీరు జస్ట్ కిందకు ఒకసారి చూస్తే ఇక్కడ కన్ఫర్మ్ అని వస్తుంది. ఇప్పుడు ప్రజెంట్ అయితే ఈ మంత్ నడుస్తుంది కాబట్టి ఇంకా బిల్లు జనరేట్ కాలేదు కాబట్టి ప్రజెంట్ ఇలా చూపిస్తుంది. బిల్లు జనరేట్ అయిన తర్వాత మీకు ఎంత అమౌంట్ అనేది నెక్స్ట్ పేజీలో కనబడుతుంది. ఇదివరకు గతంలో ఎలా అయితే పేమెంట్ చేశారో సేమ్ అదే ప్రాసెస్.